అంటే దీని వెనక ఎంత కృషి ఉందో, ఏ విధంగా మాట నిలబెట్టుకోవడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఇతర పథకాల కన్నా ముందు ప్రయారిటీ మన వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు కూడా కొంతవరకు నష్టపోయారు అనే భావన, అనే ఆలోచన మీ ద్వారా అనేక సందర్భాల్లో విన్నప్పుడు దాన్ని గౌరవించాలనే తపనతో చేసిన కార్యక్రమం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, జనరల్గా ఎన్నికలప్పుడు చేస్తున్న వాగ్దానాలు ప్రభుత్వంలో వచ్చినాక అందరం మర్చిపోతూ ఉంటాం. రాజకీయ లబ్ధి కోసం చేశారనుకుంటారు ప్రజలు కూడా. ఆ విధంగానే వీళ్ళు చెప్పిన మాటలు నమ్మాలా, నమ్మాల్సిన అవసరం కూడా లేదు, ఏదో చెప్తూ ఉంటారులే అందరూ ఉపన్యాసంలో అని చెప్ అనే భావన మీ అందరిలో కలిగేది. కానీ సూపర్ సిక్స్ నినాదంతో చేయగలిగినవే మేము చెప్తున్నాం. మా కూటమి ప్రభుత్వం విజయం సాధించిన తర్వాత ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన తీసుకొచ్చి ప్రతి కుటుంబానికి మేలు చేసే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తామని ఆ రోజు మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ వస్తున్నాం. నిజంగా మీరు ఒకసారి తిరిగి చూడాలి ఏ విధంగా సూపర్ సిక్స్ని అమలు చేశామో. మొట్టమొదటి కార్యక్రమం మేము చేపట్టింది ఉచిత గ్యాస్ పథకం, దీపం పథకం. దీపావళి రోజు ప్రారంభించాం గత సంవత్సరం. ఆ రోజు మన మహిళలందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో ఏ రాష్ట్రంలో లేని పథకం దీపం పథకం ఆ రోజు తీసుకొచ్చారు. దాన్ని గుర్తు పెట్టుకుని దీపం టూ పథకం కింద మరొకసారి మనం ప్రతి కుటుంబానికి మూడు ఉచిత సిలిండర్లు సంవత్సరానికి ఇద్దామని నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ రోజు కూడా ఆర్థిక భారం చాలా ఉండింది. ఎందుకంటే మా శాఖ ద్వారానే అది చేస్తాం కాబట్టి నేను కూడా కొంచెం ఆలోచించాను. ఎందుకంటే ఖరీఫ్లో ధాన్యం కొనుగోలు చేయాలి. గత ప్రభుత్వం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతులు బకాయిలు పెట్టి వెళ్ళిపోయింది. మిల్లర్లకి దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయింది. ఈ తరుణంలో మళ్ళీ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలి మనం గ్యాస్ కోసం ఆలోచించినప్పుడు ముఖ్యమంత్రి గారు మాత్రం చాలా ధైర్యంగా మీరు ముందుకెళ్ళండి, ఏదో కార్యక్రమం చేద్దామని చెప్పినప్పుడు ఈ రోజు గర్వంగా చెప్తున్నా మీకు, రెండు కోట్ల ఎనభై రెండు లక్షల గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఈ సంవత్సరం కాలంలో మనం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి నాలుగు లక్షల కుటుంబాలకి మనం అందించగలిగాం. కోటి నాలుగు లక్షల కుటుంబాలకి. అదేవిధంగా పెన్షన్ల గురించి మనం గతంలో చెప్పలేదు, కానీ రాగానే మొట్టమొదటి నిర్ణయం తీసుకుంది రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచాలి. ఎవరైతే పాపం గృహాల్లో ఎవరు పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారో వారికి ఆర్థిక సాయం అందించాలనే ఉద్దేశంతో ప్రపంచంలోనే కాదు దేశంలో ఎక్కడ లేని విధంగా పదివేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు మనకి వాళ్ళకి పెన్షన్ ఒకటో తారీఖున ఇచ్చేటట్టు మనం కార్యక్రమం చేస్తున్నాం. మీరు ఒకసారి గ్రామాల్లో తిరిగినప్పుడు మీకు అర్థమవుతుంది ఎటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం చేశాం, ఆ కుటుంబాలను ఎట్లా ఆదుకు ఆదుకుంటున్నాం. ఎందుకంటే రెండు వేల ఏడు వందల పన్నెండు కోట్ల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖున నగదు రూపంలో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పదకొండింటికల్లా మన అధికార యంత్రాంగం అద్భుతంగా పంపిణీ చేస్తున్నారు.
అద్భుతంగా పంపిణీ చేస్తున్నారు. దీంట్లో ఏ రాజకీయ కోణం లేదు. సమాజాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరికైతే అవసరం ఉందో అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారుని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్న ఈ కార్యక్రమం. ఆ తరుణంలో మీ గురించి కూడా ఎందుకు ఆలోచించామంటే, మన స్త్రీ శక్తి ప్రారంభించినప్పుడు ఆ రోజు క్యాబినెట్లో చర్చ జరిగింది. తెలంగాణలోను కర్ణాటకలోను చాలామంది ఆటో డ్రైవర్లు నిరసన తెలిపారు, కొన్ని ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు కూడా. వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకోవాలన్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా స్పందించి తప్పకుండా వాళ్ళ గురించి మనం జాగ్రత్తగా ఒక కార్యక్రమం తీసుకొద్దామని ఆ రోజే నిర్ణయం తీసుకున్నారు. స్త్రీ శక్తి ద్వారా ఈ రోజున తొంభై ఆరు శాతం మహిళలు ఉచితంగా ఆ స్త్రీ శక్తి పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తున్నారు. కుటుంబాల్ని కలపగలిగాం, బిడ్డలకి చదువు ఇంకా బాగా నేర్పించేటట్టు కల్ప చేయించగలిగాం. ఉపాధి కల్పన కోసం ధైర్యంగా మహిళలు ఏ ప్రాంతానికైనా వెళ్ళి వాళ్ళ ఉద్యోగాలు చేసుకుని తిరిగి వచ్చేటట్టు ఒక అవకాశం కల్పించాం. ఆ ఆలోచనతోటి మనం చేసిన కార్యక్రమం. అంతేగాని మీకేదో నష్టం జరుగుతుందనో లేకపోతే ప్రపంచంలో మనం చేస్తున్న సంస్కరణలో భాగంగా ఇది తీసుకొచ్చామని కాదు. వాస్తవంగా మన ఆర్టీసీ బస్సుల ద్వారా మహిళలకి సురక్షితమైన ప్రయాణం కల్పించాలి. ఏ ప్రాంతానికైనా వాళ్ళు వెళ్ళి పనులు చేసుకుని చీకటైన తర్వాత కూడా ఆర్టీసీ బస్సుల్లో ధైర్యంగా ఇంటికి రావచ్చు అనే నమ్మకంతో మహిళా కోసం, మహిళా శక్తి కోసం, మహిళల్ని మనం ఇంకా సమాజంలో ముందుకు తీసుకురావడం కోసం చేసిన కార్యక్రమం. కానీ అందులో భాగంగా ఈరోజు ఏలూరులో ఒక జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నేను చెప్తున్నా మీకు, చాలా గర్వంగా మనం అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. మనం అందరం కూడా రాష్ట్రం మొత్తం మన వైపు చూస్తోంది పోలవరం నిర్మాణం గురించి, పోలవరం ప్రాజెక్టు కోసం మనం ఆలోచిస్తున్నాం, ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని. ఎక్కడ కూడా అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని మనం ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. ఇంటి కష్టాల్లో కూడా సోదరులు ఇందాక చంటి గారు చెప్పినట్టు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పది లక్షల కోట్ల రూపాయలు బకాయిలు ఎట్లా తీర్చాలనే ఆలోచన ఉన్నప్పుడు ఈ ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నలభై ఆరు వేల కోట్ల రూపాయలు సంక్షేమం కోసం మనం ఖర్చు పెట్టాం. నలభై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ప్రతి నెల ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఏ విధంగా తల్లికి వందనం చేసామో మీరు చూశారు. ఆ రోజున గత ప్రభుత్వంలో కుటుంబంలో ఒక బిడ్డకి ఇవ్వడానికి ఎన్ని ఇబ్బందులు పెట్టేవారో మీరు చూశారు. ఎన్ని రకరకాలుగా బట్టలు నొక్కేసాం, కార్యక్రమాలు చేసేసాం అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం మీరు చూశారు. కుటుంబంలో ఎంతమంది ఉన్న పిల్లలు వాళ్ళకి ఇస్తాం, పదిహేను వేల రూపాయల చొప్పున ఖచ్చితంగా ప్రభుత్వానికి అందిస్తాం మనం తల్లికి వందనం కార్యక్రమం ద్వారా అన్నప్పుడు చాలా మంది నిజంగానే సాధ్యమా అన్నారు. కానీ ఏ స్థాయిలో మనం ఇచ్చామో ఈ రోజున మీరు చూస్తున్నారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రతి సందర్భంలో చెప్తా ఉంటారు, ఒక కుటుంబంలో అయితే ఏడుగురు పిల్లలున్న ఆ తల్లికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున మనం అందించగలిగాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరిని కూడా మేము రాజకీయ కక్షతో చూడం, అభివృద్ధి కోసం చూస్తాం, అభివృద్ధితో పాటు సంక్షేమం చేస్తేనే ఈ కుటుంబాలు ఉన్నత స్థాయికి చేరగలుగుతారన్న నమ్మకంతో చేస్తున్నాం మన ఈ కార్యక్రమం. ఆటో సోదరులందరూ కూడా నేను కోరుతున్నాను, పదిహేను వేల రూపాయల ద్వారా ఏంటి మనకి లబ్ధి అని మీరు అనుకోవచ్చు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ రోజు చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాల్లో మీకు ఒక పర్టికులర్గా గుర్తింపు వచ్చింది. కులాలతో సంబంధం లేదు. ఎందుకంటే చాలా మంది మీలో మీలో చాలా మంది బ్యాక్వర్డ్ క్లాసులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ఆ లెక్క చూస్తుంటే నేనే ఆశ్చర్యపోతున్నాను. మీరు కష్టపడి ఉపాధి కోసం మీరు ఎదురు చూసి ఏదో విధంగా మన బిడ్డల్ని మన కుటుంబాన్ని పోషించుకోవాలనే తపనతోటి మీరు పడుతున్న శ్రమని గుర్తించి ప్రభుత్వం ఈ కార్యక్రమం మీకోసం తీసుకొచ్చింది. దాన్ని దయచేసి మీరు గౌరవించండి. ఎందుకంటే మీరు చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు, నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఏ సందర్భంలో మీరు మాట్లాడినా మీతో పాటు ప్రయాణిస్తున్న ప్రయాణికులకి మీరు సమాచారం అందించింది ఖచ్చితంగా వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది, అర్థం చేసుకోగలుగుతారు. మీకు ఆ విధమైన ఒక చక్కటి అవకాశం కూడా ఉంది మీకు. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు అవగాహన ఉంది. ఇంతకుముందు చెప్పారు ఏది పెనాల్టీ గురించి, ఫైన్ల గురించి, ఓడీల గురించి. తప్పకుండా అధికార యంత్రాంగం దాని గురించి మేము మాట్లాడతాం. నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. మర్చిపోబాకండి మీరు. ఎందుకంటే విశాఖపట్నంలో ఒక రోజున పవన్ కళ్యాణ్ గారితో నేను ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక సిగ్నల్ దగ్గర ఆగినప్పుడు ఆ రోజు ఒక ఆటో డ్రైవర్, ఒక లారీ డ్రైవర్ వచ్చి గ్రీన్ ట్యాక్స్ గురించి సంబ ఆ రోజు సంబోధించారు. గ్రీన్ ట్యాక్స్ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నాం ఆయన చెప్పారు. ఆ రోజున ప్రభుత్వంలో రాగానే మర్చిపోకుండా రెండో కేబినెట్ మీటింగ్లోనే దాన్ని ప్రతిపాదించి మీకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఆ రోజున మన నాయకత్వం అనే నిర్ణయం తీసుకున్నాం. స్పందించే మనస్తత్వం, మిమ్మల్ని గౌరవించే మనస్తత్వం, రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్లాలన్న తపన ఆ వయసులో మన ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. దాన్ని దయచేసి మీరు గౌరవించండి. మనం ఎంతమందికి ఇవ్వగలిగాం అంతమందికి ఇద్దామని తపనతో పనిచేస్తున్నాం. దాదాపు పదకొండు వేల మూడు వందలు అప్లికేషన్లు వచ్చినాయి అన్నారు. అందులో ఈ రోజున ఎక్కువ శాతం మనం ఎంతమందికి వీలైతే అంతమందికి ఇద్దామనే ఒక నిర్ణయం తీసుకుని ఈరోజు అందించగలుగుతున్నాం. మనకి ఏలూరు నగరంలోనే పద్దెనిమిది వందల ఎనభై మందికి రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు ఈ రోజున ఈ పదిహేను వేల రూపాయల పథకం ద్వారా వాళ్ళకి అర్హత దొరుకుతోంది. అదేవిధంగా ఏలూరు జిల్లాలో ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారంగా పదివేల ఆరు వందల యాభై ఐదు ఆటో డ్రైవర్లకి మనం పదిహేను వేల రూపాయల చొప్పున దాదాపు పదహారు కోట్ల రూపాయలు మనం ఏలూరు జిల్లాలో ఈ రోజున అందిస్తున్నాం. ఈ నగదు మీ అకౌంట్లోకి డైరెక్ట్గా పడిపోతుంది. ఎవరి ద్వారానో లేకపోతే ఎవరో మధ్యలో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా లేదు. దానికి మీకు గడువు ఇచ్చారు. ఆ గడువులో ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆ సంక్షేమ పథకం అందేటట్టు మనం ఈ కార్యక్రమం చేశాం. ఇద్దరు ముగ్గురు ఏమైనా మిస్ అయితే తప్పకుండా మీరు ఒకసారి మళ్ళీ రిప్రజెంటేషన్ ఇవ్వండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అధికారులను కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం తక్కువ సమయంలో మనం చేయగలిగాం. తక్కువ సమయంలో ఒక నిర్ణయం తీసుకుని ఒకటో తారీఖు కల్లా చేద్దాం అనుకున్నాం. ఒకటో తారీఖున అందరూ కూడా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఉంటారు కాబట్టి పండగ తర్వాత చేస్తే బాగుంటుందని నిర్ణయం తీసుకుని ఈ రోజున మనం ఈ కార్యక్రమం మీ అందరిలో, మీ కుటుంబాల్లో ఒక పండుగ వాతావరణం వచ్చేటట్టు సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రత్యేకంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే ఆయన ఇటువంటి విషయాల్లో ఎక్కడ రాజీ పడకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మన రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే సంక్షేమం కూడా నూటికి నూరు శాతం అవసరం అని మనస్ఫూర్తిగా నమ్మే వ్యక్తి. సో అభివృద్ధితో పాటు సంక్షేమం, వీటన్నిటిని కూడా మనం మన ఏలూరు జిల్లాని నేను పర్సనల్గా ఛాలెంజ్ తీసుకున్నాను. ఈ రోజు మనం ఉన్న రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఏలూరు జిల్లాని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రథమ ఐదు స్థానాల్లో తీసుకెళ్ళాలి, టాప్ ఫైవ్లో మన రాష్ట్రంలో ఏలూరుని తీసుకెళ్ళాలన్న తపనతోటి మీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. అందులో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. పోలవరం నిర్మాణం పూర్తి చేసుకోవాలి. రైతాంగానికి మనం ఇంకా అధికంగా సౌకర్యాలు కల్పించాలి, సదుపాయాలు కల్పించాలి. హార్టికల్చర్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మీ అందరూ కూడా తెలుసుకోండి కొన్ని కొన్ని వివరాలు, ఏ విధంగా ప్రభుత్వం కొత్త ఆలోచనలతోటి ముందుకు తీసుకెళ్తుందో ఆ విధంగా మనం ఆలోచిస్తేనే మన ప్రాంతానికి మనం అభివృద్ధి తీసుకురాగలుగుతాం. ఏలూరు జిల్లాని ఖచ్చితంగా రాష్ట్రంలో వచ్చే సంవత్సరానికల్లా ఐదో స్థానం లోపు తీసుకెళ్ళడానికి నూటికి నూరు శాతం మనందరం కలిసి ఒక చక్కటి కార్యక్రమం చేద్దాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు వీలైతే కలెక్టర్ గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది, అది వినే విధంగా మనం ఒక ఏర్పాటు చేశారు, ఆ ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే లైవ్ రావాలి టెలికాస్ట్. మీ అందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా దయచేసి ఇంతమంది ఆటో డ్రైవర్లు వచ్చారు, మనస్ఫూర్తిగా మీకు మీ కుటుంబ సభ్యులకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో సంక్షేమంలో ఎక్కడ వెనుకడుగు వేయకుండా, అభివృద్ధిలో ఎక్కడ వెనుకడుగు వేయకుండా, రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా పనిచేసి అభివృద్ధిలో ముందుకెళ్దామని మీ అందరినీ కూడా మరొకసారి కొనియాడుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.